ప్రభుత్వం సక్సెస్ అయిపోయిందా? ఇక ఎక్కడా కూడా బెల్ట్ షాపులు కనబడవా? దాదాపుగా ఇప్పుడు ఒకప్పుడు ఆంధ్రజ్యోతి పత్రికే రాసింది ఏమని, బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి, ఎక్కడ పడితే అక్కడ సిండికేట్ వాళ్ళని బెదిరిస్తున్నారు, ఎంఏ ఎమ్మెల్యేలు డబ్బులు గుంజుతున్నారు, సిండికేట్ వాళ్ళు వ్యాపారాలు చేయలేకపోతున్నాం అంటున్నారని వాళ్ళు రాసిందే కదా. సాక్షి అయితే ఆ విషయం రాయలే, వాళ్ళు రాసిందే కదా. ఇప్పుడు బెల్ట్ షాపుల మీద ఉక్కుపాదం మోపారు, మద్యం అమ్మకాలు ఆల్రెడీ డౌన్ అయిపోయినాయి. ఎందుకు? మొన్నటి వరకు మద్యం అమ్మకాలు పెరిగినాయి అని రాశారు, ఇప్పుడు మద్యం అమ్మకాలు పెరిగిపోయినాయి లాస్ట్ అక్టోబర్కి ఇప్పటికి, అంటే లాస్ట్ అక్టోబర్లో వీళ్ళ పరిపాలన ఉంది కాబట్టి ఇప్పటికి చూసుకుంటే, ఎందుకంటే ఈ లోపల మొత్తం బెల్ట్ షాపులు అన్నీ తీయించేశారు అనేది చెప్పే ప్రయత్నం. మొన్నే కదా అన్నారు Chandrababu నాయుడు గారు, బెల్ట్ షాపుల మీద ఉక్కుపాదం మోపండి, పీడీ యాక్ట్లు పెట్టండి అనేది. ఈ లోపల ఎప్పుడు క్లోజ్ చేసేశారు బెల్ట్ షాపులు? ఏది ఏమైనా ఒక సక్సెస్, తనకి తాను సక్సెస్ తీసుకునే ప్రయత్నంలో ఖచ్చితంగా పత్రికలు బాగా సహకరిస్తాయి తెలుగుదేశం పార్టీకి. ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. నిజంగా బెల్ట్ షాపులు ఉన్నాయో లేదో, బెల్ట్ షాపులు ఎక్కడున్నాయో అనేది ఒక పోర్టల్ పెట్టండి. పోర్టల్ పెట్టి అందరినీ కూడా బెల్ట్ షాపులు ఎక్కడైనా ఉంటే మీరు ఆ వివరాలు ఆ ఫోటో తీసి పెట్టండి, వాళ్ళకి తగిన పారితోషికం ఇస్తాం అని చెప్పండి. ఎన్ని వస్తాయో ఫొటోస్. అప్పుడు అవన్నీ ఇమీడియట్గా తీసేసామని చెప్పి అదే పోర్టల్లో మళ్ళీ వాళ్ళ మీద కేసు పెట్టామని చెప్పి ఎక్సైజ్ శాఖతో ఆ కేసు పెట్టిన ఆ కాపీ అందులో పెట్టించి రిప్లై ఇవ్వండి. అప్పుడు తెలుస్తుంది నిజంగా బెల్ట్ షాపులు ఉన్నాయా లేదో అనేది. ఇప్పుడు లేదంటే ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తుంటారు కదా, ఐవీఆర్ఎస్ కాల్స్లో మీ ఏరియాలో బెల్ట్ షాపులు ఉన్నాయా, ఉంటే సమాచారం ఇవ్వండి అని ఐవీఆర్ఎస్ కాల్స్లో పెట్టండి. ఉంటే ఒకటి నొక్కండి, లేకపోతే రెండు నొక్కండి, లేదంటే మాకు తెలియదంటే మూడు నొక్కండి అని చెప్పి పెట్టండి. ఎన్ని వస్తాయో. బెల్ట్ షాపులు ఉన్నాయని వీళ్ళ అంటారు, లేవు తీసేసామని వీళ్ళే అంటారు, ఆదాయం పెరిగిందని వీళ్ళే అంటారు, లేదు సడన్గా ఆదాయం తగ్గిపోయింది బెల్ట్ షాపులు తీసేయడంతో వీళ్ళే అంటారు. ఇప్పుడు తాజాగా ఇదే లెక్క చెప్తున్నారు. దాదాపుగా ఈ ఏడాది సెప్టెంబర్లో రెండు వేల ఐదు వందల పదిహేడు కోట్ల మద్యం విక్రయాలు జరిగినాయట. అక్టోబర్లో రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లకే పరిమితమైందట. అంటే దాదాపు తొంభై తొమ్మిది కోట్ల మేర అమ్మకాలు తగ్గిపోయి బెల్ట్ షాపులపై ప్రభుత్వం ఉప్పు ఉక్కుపాదం మోగుతుంది. అంటే దాదాపు బెల్ట్ షాపుల ద్వారా తొంభై తొమ్మిది కోట్లు అమ్మకాలు జరుగుతున్నాయి. దీని అర్థం అది తొంభై తొమ్మిది కోట్ల ఆదాయం వీళ్ళు తగ్గింది అంటున్నారంటే బెల్ట్ షాపుల ద్వారా తొంభై తొమ్మిది కోట్ల రూపాయల అమ్మకం బెల్ట్ షాప్ చేసేస్తుందని అర్థం. మరి ఇప్పుడు ఈ డబ్బులు అంతా ఎక్కడికి పోతాయి? ఈ తొంభై తొమ్మిది కోట్ల మద్యం తాగేవాడు ఎక్కడికి వెళ్ళి తాగాలి? వైన్ షాప్కి వచ్చే తాగాలి. మరి వాడు మానతాడా? రేట్లు పెంచినప్పుడే మానలేదు Jagan హయాంలో, బ్రాండ్లు మార్చినప్పుడే మానలేదు. వీళ్ళే చెప్పారు కదా ఆ బ్రాండ్లు తాగి చాలామంది చచ్చిపోయారని, ఆ బ్రాండ్లు తాగి ఆరోగ్యాలు పాడైపోయినాయి అంటే వాళ్ళు మానట్లేదని అర్థం అర్థం కదా. కోటర్ తాగేవాడు ఆఫ్ తాగుతున్నాడు, ఆఫ్ తాగేవాడు ఫుల్ తాగుతున్నాడు అని వీళ్ళే కదా రాశారు. అంటే బ్రాండ్లు మార్చినా మద్యం రేట్లు పెంచినా తాగేవాడు మానడు, తాగుతాడు. అలాంటప్పుడు బెల్ట్ షాపులు తీసేస్తే తొంభై తొమ్మిది కోట్లు ఎందుకు నష్టం రావాలి? ఆ బెల్ట్ షాప్ తీసేస్తే వాడు వచ్చి వైన్ షాప్లో తాగాలి. ఇక్కడ వైన్ షాప్ ఆదాయం పెరగాలి కానీ ఎందుకు తగ్గాలి? ఇదే విచిత్రమైన చర్చ.